రహిత పిఠాపురంగా తీర్చిదిద్దండి మహాప్రభు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్చార్జ్ SVSN Varma. Motor cycles దోపిడీకి పాల్పడిన వారు దొరకడం జరిగింది. సుమారుగా 35 మోటార్ సైకిల్స్ దొరకడం జరిగింది. దొంగలించిన వ్యక్తితో సహా ఆ ముఠాలో ఉన్న కొందరు ఈ మోటార్ సైకిల్స్ లను మా నియోజకవర్గంలో గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలో అమాయకులైన రైతులకు తప్పుడు ధృవపత్రాలు సృష్టించి అదే స్టేషన్ పరిధిలో ఉన్న ఆ ముఠాకి చెందిన సభ్యులే అమ్మివేయడం జరిగింది. ఈ ముఠాలో ఉన్న అమ్మిన వ్యక్తులను పోలీసులు ప్రక్కకు జరిపి దొంగతనం చేసిన ఒక వ్యక్తి మీదే కేసులు మోపడం జరిగింది. మిగిలిన ముఠా సభ్యులను వదిలివేయడమే కాకుండా అమాయక రైతులకు తప్పుడు ధృవపత్రాలు సృష్టించి మోసం చేసిన వ్యక్తుల నుండి సొమ్ము రికవరీ ఇప్పటి వరకు దృష్టి పెట్టలేదు. అంతేకాకుండా కావాలని విడిచిపెట్టడం వలన సమాజానికి దొంగతనం చేసి మోటార్ సైకిల్స్ అమ్మడం వలన యువతకు ఎటువంటి చర్యలు ఉండవని తెలియడం వలన మరింత ఎక్కువ దొంగతనాలు చేసుకోవడానికి అవకాశం కల్పించినట్లు అవుతుంది. ఉప ముఖ్యమంత్రి గౌరవ పవన్ కళ్యాణ్ పిఠాపురం మీటింగ్ లో జరిగే దొంగతనాలు, మాదక ద్రవ్యాల గురించి పోలీసు వారు పట్టించుకోవడం లేదని బహిరంగంగా హెచ్చరించడం జరిగింది. పై ఉదహరించిన మోటార్ సైకిల్స్ విషయంపై పలుమార్లు కాకినాడ డిఎస్పీకి తెలియజేసినా సరే ఎటువంటి చర్యలు లేవు. అమ్మిన వారి యొక్క లిస్టు అంతా కూడా జంగారెడ్డి పోలీస్ స్టేషన్ లో కలదు. వారు వీరందరినీ పిలిచి స్టేట్మెంట్ తీసుకోవడం కూడా జరిగింది. ఈ విషయాలు అన్ని కాకినాడ డిఎస్పీ వారికి పలుమార్లు తెలియజేసినా సరే చర్యలు మాత్రం శూన్యం. ఈ ముఠాలో ఉన్న సభ్యుల వివరాలు జంగారెడ్డి పోలీస్ స్టేషన్ వారికి మరియు కాకినాడ డిఎస్పీ వారికి పూర్తి సమాచారం కలదు. కావున దయచేసి ఈ మోటార్ సైకిల్స్ తప్పుడు ధృవపత్రాలు సృష్టించి అమ్మిన వ్యక్తుల నుండి కొనుగోలు చేసిన అమాయక రైతులకు వారి డబ్బులు వారికి రికవరీ చేసి ఇప్పించి ఈ ముఠాలో మిగిలిన సభ్యులను, అమ్మిన వ్యక్తులను చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకోవాలని, పిఠాపురాన్ని గంజాయి రహిత పిఠాపురంగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా కోరడం జరిగిందని వారు తెలిపారు.
ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరం ఆగిపోయిన ప్రాజెక్టు పురుషోత్తపట్నం నుంచి సస్యశ్యామలంగా పండించిన కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అందరికీ కూడా, ఇరిగేషన్ మంత్రి గారికి అందరికీ కూడా పిఠాపురం నియోజకవర్గ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. ఏదైతే మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు మాట్లాడారో, శాంతి భద్రతల విషయం అవునండి, గంజాయిల విషయం అవునండి, దొంగతనాల విషయం అవునండి, ఇది మంచి పరిణామం. అంటే ఎక్కడ కాలేజీల దగ్గర చూసినా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈ గంజాయి కార్యక్రమాలు అన్నవి జరుగుతున్నాయి. ఒక పిఠాపురం కాదు, టోటల్ ఓవరాల్గా జిల్లా ఎక్కడ ఏ కాలేజీలు చూసినా యువత తప్పుద్రోవ పట్టడానికి ముఖ్య కారణం ఈ గంజాయి అవైలబిలిటీ. దాని మీద ఉక్కుపాదం పెట్టవలసిన బాధ్యత పోలీసుకు ఉంది. అదేవిధంగా దొంగతనం, దానికి మంచి ఉదాహరణ ఒకటి చెప్తా. జంగారెడ్డిగూడెంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఆ వ్యక్తికి ఒక మార్కెటింగ్ టీం మన జిల్లాలో ఉంది. మోటార్ సైకిల్ దొంగతనం చేసి మార్కెటింగ్ టీం 35 మోటార్ సైకిళ్ళు దొంగతనం జరిగింది. 35 సైకిళ్ళు మోటార్ సైకిల్ ఈ ముఠా దొరికింది. ముఠా కూడా ఎంత సిస్టమేటిక్గా ఉందంటే ముఠాకు ఒక ఎండి, వాడి కింద మళ్ళీ మార్కెటింగ్ టీము, అంటే దొంగిలించడానికి మళ్ళీ మార్కెటింగ్ మేనేజర్స్ టీము. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు మండలంలో ఒక టీము, అలాగే వెస్ట్ గోదావరిలో ఒక టీము, ఏలూరులో ఒక టీము. అంత వ్యాప్తి చెంది మర్రి చెట్ల ఉన్న వ్యక్తి దొరికాడు. 35 బళ్ళకి 18 బళ్ళు గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్లో 20 బళ్ళు రికవరీ చేశారు. ఇవి ఎలా చేస్తున్నారు వాళ్ళు? బళ్ళు దొంగతనం చేసిన వెంటనే టీంకి ఇచ్చిన వెంటనే వాళ్ళు కలర్లేసి దానికి దొంగ నెంబర్లు సృష్టించి కాగితాలు పట్టుకుని ఈ పల్లెటూర్లు అంటే వెళ్తున్నారు. పల్లెటూరులో రైతులకి ఇవన్నీ తెలియదు కదా. ఆ కాగితాలు చూపించి బళ్ళు అమ్ముతున్నామంటే 70,000కి, 80,000కి, 1,00,000కి, 50,000కి బండి సోకుని బండి అందాన్ని బట్టి రేటు అమ్ముతున్నారు. ఇది చాలా రోజుల నుంచి జరుగుతూ ఉంది వ్యాపారం. ఈ వ్యాపారం కూటమి ప్రభుత్వంలో పోలీసుల యొక్క పట్టుదలతో, వాళ్ళు పెట్టిన దృష్టితో ఈ దొంగలను పట్టుకోవడం జరిగింది. అది ఎవరు పట్టుకున్నారంటే జంగారెడ్డి పోలీసు. పట్టుకున్న కంపెనీ యజమానిని పట్టుకున్నారు. అందులో ఉన్న పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మార్కెటింగ్ టీం ఉంది కదా, దొంగించేయడం, దొంగతనం చేయడం పెద్ద పనేం కాదు. దొంగతనం చేసేయచ్చు, అమ్మాలి కదా. అమ్మి టెక్నాలజీ ఉన్నవాడే పెద్ద దొంగ. ఆ దొంగలు ఇక్కడ గొల్లప్రోలు పిఎస్ జ్యూరిడిక్షన్లో ఉన్నారు. నేను కాకినాడ డిఎస్పి గారికి పలుమార్లు ఈ విషయమై నేను దగ్గర గత 2-3 నెలల నుంచి చెప్తా ఉన్నాను. వారికి సమయం లేక ఇంకోటి లేక దీన్ని పట్టించుకోలేదు. ఈవేళ ఇవన్నీ బయటకు వచ్చి చిన్న చిన్న